హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? ప్రతిరోజు ఒక యుద్ధరంగంలోనికి వెళ్ళినట్లుగా అనుదినము రణగొణ ధ్వనుల మధ్య మన జీవితం మొదలయ్యి రాత్రి అయ్యేసరికి ముగుస్తుంది. కొందరైతే రాత్రి వేళ పని చేస్తూ ఉంటారు. నైట్ షిఫ్ట్లు చేసేవారి బాధలైతే ఇక వర్ణనాతీతము. పగలు నిద్ర రాక రాత్రి నిద్రపోవడానికి లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీటన్నిటి మధ్య ఎన్నో అలసటలు, ఎన్నో నిరుత్సాహాలు, నిస్పృహలు, బాధలు, కష్టములు, అప్పులు, ఒంటరితనము, ఆఫీస్లో పై వారితోనో లేదా కింది వారితోనో అనేకమైన డిసప్పాయింట్మెంట్స్, అనుకున్నదాన్ని రీచ్ అవ్వలేక డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ గోల్ సెట్ చేసుకుంటూ ఉంటారు. అయితే వీటన్నిటి మధ్య మనము గుర్తుంచుకోవాల్సింది గొప్ప విషయం ఏంటంటే, మన దేవుడు శూరకార్యములు జరిగించేవాడు. ఆయనకు అసాధ్యమైనది లేదు. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయంలో నెరియా కుమారుడు యెహోవా నామమున ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశమును సృజించితివి, నీకు అసాధ్యమైనదేదియు లేదు అని. ఈరోజు మనమందరం కూడా ఆ గొప్ప నామమును ఈ విధంగానే స్మరిస్తూ అన్నింటినీ ఆయన పాదాల దగ్గర వదిలివేద్దాం. ఆయన చిత్తమునకు మనల్ని మనం సబ్మిట్ చేసుకుందాం. అయ్యా, నా జీవితంలో ఏం చేసినా నీకు మాత్రమే అధికారం ఉంది, అందుకు నేను నీకు తల ఉంచుతున్నాను ప్రభు అని ఆయన పాదం దగ్గర సాగిలపడదాం. మనల్ని, మన బిడ్డలను, కుటుంబాలను, తల్లిదండ్రులను, భార్యాభర్తలుగా ఉన్న ప్రతి ఒక్క రిలేషన్ను ఆయన పాదాల దగ్గర పడదాం. కళ్ళు మూసుకోనండి, చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి, ఆత్మీయ మేలులు పొందుకోనండి. స్తుతి స్తుతి స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, భూమి ఆకాశములను ప్రభువా నీ నోటి మాట చేత సృజించిన వాడవు తండ్రి. భూమిని శూన్యములో వేలాడదీసిన తండ్రివి ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా ప్రభువా? ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు తండ్రి. క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు దేవా. ప్రవర్తనను బట్టి వారి వారి క్రియలను బట్టి ప్రతిఫలమిచ్చు న్యాయాధిపతివి మీరే తండ్రి. మా మార్గములన్నింటినీ ప్రభువా నీవు కనులారా చూచుచున్నావు ప్రభువా. అలాగే మమ్మల్ని బాధ పెట్టు వారిని చూచుచున్నావు తండ్రి. వారందరికీ న్యాయము తీర్చుటకు ప్రభువా మీరు వేంచేయుచున్న దేవుడవు ప్రభువా. మీకే వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభువా అంటూ నాయన వారిని వారి యొక్క సమస్తమును మీ పాదాల దగ్గర తండ్రి సమర్పిస్తూ పూర్ణ విశ్వాసం ఉంచిన ప్రతి బిడ్డను ప్రభువా పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా, లేవనెత్తండి తండ్రి. మీకు అసాధ్యమైనది లేదు ప్రభువా. అనారోగ్యంలో ఉన్న వారిని ప్రభువా మీ యొక్క మాట వాక్కు సెలవునిచ్చి తండ్రి యేసయ్య వారిని స్వస్థపరచండి తండ్రి.
మీరు మాట సెలవిస్తే చాలయ్యా, సృష్టి అంతా ఏర్పడింది. మీరు సెలవిస్తే చాలయ్యా, చనిపోయిన లాజరు సజీవుడయ్యారు. విధవరాలి కుమారుడు సజీవుడయ్యారు. 12 ఏళ్ల రక్తస్రావము గల స్త్రీ విముక్తురాలయ్యింది. దయ్యములు పట్టిన సేనను ఆ యొక్క దయ్యములన్నింటినీ మీ యొక్క మాట చేత ప్రభువా విడిపించారు. మీకు అసాధ్యమైనది లేదు ప్రభువా. అటువంటి అనేకమైన తండ్రి యేసయ్య బాధలతో బాధపడుతున్న అనేక మంది ఉన్నారు ప్రభువ. ప్రార్థన అవసరతలు అడిగిన వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మీ బంగారు పాదముల దగ్గర సమర్పిస్తున్నాను ప్రభువా. విడిపించండి తండ్రి, వారి కాడిని విరగ్గొట్టండి ప్రభువా, స్వస్థపరచండి తండ్రి, వారి మూలుగులను వినండి ప్రభువా, వారి కన్నీటిని నాట్యముగా మార్చండి తండ్రి. మూయబడిన గర్భములు తెరవబడును గాక, స్వాస్థ్యములతో బహుమానములతో వారి ఒడి నిండును గాక ప్రభువా. నీకు వందనాలయ్యా. అప్పుల సమస్యలన్నింటినీ తండ్రి కొట్టివేయండి ప్రభువా. ప్రయాణాల్లో ఉన్న వారికి క్షేమమును దయచేయండి, మీ దూతల కాపుదలను దయచేయండి. విదేశాల్లో ఉంటున్న వారిని వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. బిఎస్ఎఫ్లోను, ఆర్మీలోను, బార్డర్స్లో ఉంటున్న ప్రతి ఒక్కరి కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభు. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. అయా మీకే వందనాలు తండ్రి. కుటుంబాల్లో చిన్న బిడ్డలుగా ఉంటున్న వారు, యవన బిడ్డలుగా ఉంటున్న వారిని దీవించండి. మీ జ్ఞానంతో మీ వివేచనతో నింపండి ప్రభు. మంచి కెరియర్ను దయచేయండి. చదువు ఎందు, విద్య ఎందు, బుద్ధి ఎందు, జ్ఞానమందును తండ్రి వర్ధిల్లింపజేయండి ప్రభు. మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి. అయా మీకు స్తోత్రము. కుటుంబాల్లో కలహాలతో భార్యాభర్తల మధ్య మనశ్శాంతి లేక ప్రభా బిడల భవిష్యత్తును గాలికి వదిలేస్తున్నారు ప్రభా. అటువంటి పురుషులను పట్టుకొనండి ప్రభా, వారిని దర్శించండి తండ్రి. నూతన హృదయం వారికి దయచేయండి తండ్రి. జ్ఞానం లేక తమ ఇంటిని కూల్చుకుంటున్న మూర్ఖురాళ్ళు ఉన్నారు ప్రభా. వాళ్ళకు జ్ఞానం ఇవ్వండి ప్రభా, సహాయం చేయండి ప్రభా, నీ రెక్కల నీళ్ళు దాయండి ప్రభా. అనేకమైనటువంటి కోర్టు సమస్యలతో ఉన్నవారు ఉన్నారు ప్రభా. అన్యాయం జరుగుతున్న భరిస్తూ ఏడుస్తూ న్యాయం కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. అలాగే డివోర్స్ కేసులతో ఉన్నవారు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి. వారి తరపున మీరే వ్యాజ్యమాడి వారికి న్యాయం జరిగించండి. విధవరాళ్ళ పక్షముగా వ్యాజ్యమాడే దేవా, ప్రార్థన అవసరతలు అడిగిన విధవరాళ్లను పోషించండి తండ్రి. వారికి సహాయం చేయండి ప్రభు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి తండ్రి. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు. వారి పోషకుడు మీరే తండ్రి. చంకనెత్తుకొని వారిని కాపాడే దేవుడి పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా. తల్లిదండ్రులను, తోబుట్టులను, రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాలను, శత్రువులను క్షమిస్తున్నామయ్యా. ఆశీర్వది ప్రభా. ఇప్పటికీ సువార్త అందని అనేక గ్రామాలు ఉన్నాయి ప్రభా. మారుమూల ప్రాంతంలో ఉన్నాయి ప్రభా. నశించిపోతున్న ఆత్మలు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభా. అనేక మంది పనివారిని పంపండి ప్రభా. విస్తారమైన కోత కోయడానికి ప్రభా అభిషేకించండి తండ్రి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. అయా దొంగ ప్రవక్తను, దొంగ బోధలను తండ్రి, కలిపి చెరిపిడి బోధలు చేస్తూ సంఘాన్ని, విశ్వాసాన్ని పాడు చేస్తున్న వారిని లయము చేయండి తండ్రి. అటువంటి వారి నుండి విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని కాపాడండి ప్రభా. ఈ రాకడ వచ్చే వరకు తండ్రి నిరీక్షణ గలవారమే ప్రభా. మాకున్న దానిని గట్టిగా పట్టుకొని ప్రభా ఓర్పుతో సహనముతో ఎదురు చూచు భాగ్యమును దయచేయండి. మరిన్ని ఆత్మలను రక్షించు భాగ్యమును దయచేయండి, ధన్యతను దయచేయండి తండ్రి.
మా కుటుంబాలను, పరిచర్యనంతటి మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ, ప్రాణాత్మ శరీరంలో మీరు భద్రపరుస్తూ ప్రభు, రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకుని నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేయండి తండ్రి. వివేకుని లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యాన్ని దయచేయమని నా ప్రభును, నా రక్షకుడును, త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తును శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. And don't forget to subscribe the channel, comment your prayer request, share to your family and friends. Be a part of the God's work. God bless you. Thank you all.